లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నమః సతాం శరణ్యాయ జగన్మంగళమూర్తయే సీతాకాంతాయ రామాయ పవిత్రాద్భుత కీర్తయే. ప్రియ భగవద్బంధువులారా, మనం కొన్నాళ్ళు ఉండటానికి ఇక్కడికి వచ్చాం. కొన్నాళ్ళు అంటే నూట ఇరవై సంవత్సరాలు. ఇంతకు మించి మనం ఈ ప్రకృతిలో ఉండటానికి మనకి అవకాశం లేదు. ఎప్పుడు పూర్తయితే అప్పుడు నూట ఇరవై ఏళ్ళు అయిపోయినట్టే. శతమానం భవతి అంటే నూట ఇరవై సంవత్సరములు మానవుని యొక్క జీవిత కాలం. ఈ నూట ఇరవై సంవత్సరాలలో మనకి ఎంత ఆయుష్ ఉంటే ఆ కాలంలో మానవ జన్మని మనం ఉత్తీర్ణం చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు రోజులు స్కూల్కి వెళ్ళిన పిల్లవాడు పరీక్షల్లో పాస్ అయితే ఆ పిల్లగాడి చదువు బాగా సాగినట్టు. మూడు వందల అరవై ఐదు రోజులు బడికి వెళ్ళి బండి సున్నా మార్కు తెచ్చుకున్నాడు అనుకోండి, ఆ సంవత్సరం అంతా అతనికి వృధా. మానవ జీవితంలో మానవ జీవితంలో మనం పరీక్షలు చాలా ఎంచుకోవాలి, చాలా పరీక్షలు వ్రాయాలి. మనం జీవితానికి లక్ష్యం కేవలం ధన ఆర్జన మాత్రమే కాదు, మనిషి మనిషిగా బ్రతకాలి. మనమే కాదు, ఈ ప్రకృతిలో మనతోటి పాటు అనేక జీవరాశులు బ్రతుకుతున్నాయి. ఒక్కొక్కసారి మనం ఆలోచన చేస్తే మనకంటే జంతువులే బాగా బ్రతుకుతున్నాయేమో అనిపిస్తోంది. మనిషి జీవనం ఈవేళ పశువు కంటే, పక్షుల కంటే, మృగాల కంటే హీనంగా చాలా బాధ అనిపిస్తోంది ప్రకృతిలో జీవించడం. ఇదేనా మనిషి జీవన విధానం? ప్రేమించలేదు అని ఆడపిల్ల మీద యాసిడ్ పోయడం, పీకలు కోసి చంపేయడం ఎంత దారుణమండి. ఇలాంటి సంఘటనలు మనం చెప్పుకుపోతూ ఉంటే ఎన్నో మానవ జాతి ఎంతో విలువను కోల్పోతోంది అనే బాధ కలుగుతోంది. ప్రపంచ దేశాలను పాలించేటువంటి పెద్ద మనుషులుగా ఉండే వాళ్ళకి నీతి లేదు, న్యాయం లేదు, ధర్మం లేదు. ఏది అవసరమో ఏది స్వార్థమో ఆ స్వార్థం కోసం అడుగులు వేసేటువంటి నాయకులు ప్రపంచ స్థాయిలో ఉండడం చేత ఈవేళ ప్రపంచ మనుగడ చాలా ప్రశ్నార్థకంగా మారింది. ఆలోచన చేస్తే మన జీవితం ఇలానే జరుగుతుందా? ప్రశాంతంగా జీవించేటువంటి అవకాశం లేదా? ఏ రోజుకు ఆ రోజు ఈవేళ గడిచింది, ఈ సంవత్సరం గడిచింది అని రోజులు లెక్కేసుకునేటువంటి స్థితిలో ప్రపంచ వాతావరణం అమానుషంగా తయారైంది. మనం విన్నాం ఈ మధ్య, మీరు హిందువులేనా అని ప్రశ్నించి నరమేధానికి కాశ్మీర్ ప్రాంతంలో ఒడిగట్టినటువంటి ఘటనలు బాధ కలిగిస్తున్నాయి. ఏదో ఒకటి మనం చేయాలి, మన వంతు మనం చేసేదే పరిపూర్ణంగా సాఫల్యమవుతుంది అని ఓవర్ కాన్ఫిడెన్స్ కాకుండా ప్రతి ఒక్కరూ వారి వారి వంతు మానవ జాతి మనుగడ నిలవటానికి ప్రయత్నం చేయవలసినటువంటి అవసరాలు ఉంది. ప్రధానంగా దేవాలయాల లక్ష్యం అదే, మానవ జీవితం యొక్క మనుగడ సాగించడానికి దేవాలయం ఒక ప్రతీక. దేవాలయం అనగా విజ్ఞాన కేంద్రం. అవసరాల కోసం దేవుణ్ణి పూజించేటువంటి ట్రెండ్ ఈవేళ నడుస్తోంది. మనకి దేవుడితో పని ఉంటే గుడికి వస్తాం, లేదంటే దేవుడికి కూడా రాజీనామా చేసి ఏ మన అవసరాల్ని ఎవరు ఏ తీరుస్తారో వారి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. మన మనుగడ ఈవేళ శాస్త్రబద్ధంగా లేదు. సోమవారం ఒక దేవుడు, మంగళవారం ఒక దేవుడు, బుధవారం ఒక దేవుడు, గురువారం ఒక దేవుడు, ఇలా వారాల దేవుళ్ళు అయిపోయారు. రాజకీయ నాయకులు ఎలా అయితే అవసరాలకు పార్టీలు మారుతూ ఉంటారో, మనం కూడా అవసరాలకు దేవుళ్ళను మార్చే ఒక సంప్రదాయం ఆధ్యాత్మికతలో ఏర్పడడం విచారకరం. అందరూ దేవుళ్ళే, మేమెక్కడా వ్యత్యాసం చూపించడం. మేమనేటువంటిది నీకు శివుడు ఇష్టమైతే నీ జీవితం ఆ శివుని సేవకు త్యాగం చేయాలి. నీకు విష్ణువు ఇష్టమైతే నీ జీవితం ఆ విష్ణు సేవలో తరించాలి. వారాల దేవుళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి? ఎందుకు వచ్చారండి? ఏమిటండి దాని అవసరం అంటే, ఇది కూడా ఒక రకమైనటువంటి రాజకీయం తయారైంది. ఇది కూడా ఒక రకమైనటువంటి ప్రచారం తయారైంది. వ్యక్తులు తమని తాము ఫోకస్ చేసుకోవడం కోసం ఆలయ వ్యవస్థను, ఆధ్యాత్మిక వ్యవస్థను కలుషితం చేసేటువంటి ఒక దృక్పథం ఆధ్యాత్మికతలో కొనసాగుతుంది. మాలాంటి వాళ్ళ అవసరం సమాజానికి ఏముంది? సత్యాన్ని చెప్పవలసిన ధర్మం మాకు. అడిగినా అడగకున్నా సత్యమే మేము చెప్పవలసినటువంటి స్థితి మాది. అయితే మేము చెప్తే వింటారా వినరా, పాటిస్తారా పాటించరా, ఇది the none of question. అది అవసరం లేదు. మా ధర్మం మేము చేయాలి కదా. కొంతకాలంగా మేము నిద్రలేని రాత్రులు గడుపుతున్నాం. సన్యాసి నీకెందుకయ్యా, హాయిగా ఏదో దొరికిన పండు ఫలమో తిని సుఖంగా పడుకోవచ్చు కదా, నిద్రలేని రాత్రి నీకేం అవసరం అని ప్రశ్నించవచ్చు. మీలాంటి వాళ్ళు అంటారు. సహజంగా భారతదేశంలో ఇది ఒక దురాచారం. ఎవడైనా ఏదైనా ఒక మంచి ప్రే పని చేయాలి అనుకుంటే ఇది నీకు అవసరమా, ఇది నీకు అవసరమా అని ప్రశ్నించే దురాచారం మన దేశంలో ఉంది. ప్రశ్నించేవాడు ప్రశ్నిస్తూ ఉంటాడు. మనస్సులో ఆలోచన కలిగిన వాడు ఆ పని చేస్తూ ఉంటాడు. భగవంతుడు మీ అందరినీ ఏదో పని చేయించడానికి పుట్టించాడు. మమ్మల్ని కూడా అందుకే ఈ లోకంలోకి పుట్టించి పంపించాడు. ఇది మా పని. మిమ్మల్ని ఎవరు అడిగారండి? మిమ్మల్ని ఎవరు రమ్మన్నారండి? ఉండవు. ఎప్పుడైనా ఎక్కడికైనా ఎలా అయినా మేము వెళ్ళిపోతాం. ఎక్కడ పది మంది చేరితే అక్కడ సనాతన హైందవ ధర్మాన్ని గురించి మాట్లాడేటువంటి రైట్ మాకు చెప్పవలసిన ధర్మం మాకు. మేము సంప్రదాయ ప్రచారకులం. దుర్గతి ఏమిటి అంటే సంప్రదాయాన్ని ప్రచారం చేయడం. ఇదేమిటండి మన సంప్రదాయాన్ని ప్రచారం చేసుకోవడం అంటే మనం ఎంతో వెనుక ఉన్నాము. ఎంత వెనుకున్నామో తెలుసునా?
మీ మీ ధర్మాలలో తల్లిదండ్రులను ప్రేమగా చూడండి, అత్తమామలను గౌరవించండి, దీనులను ఆదరించండి, పూజ్యులను గౌరవించండి అని కూడా చెప్పవలసినటువంటి దుర్గతి వేళ ఏర్పడింది. గాంధీ మహాత్ముడు ఈ దేశానికి స్వాతంత్ర్యం తెచ్చినప్పుడు ఆయన ఎన్నో కలలు కన్నాడు. గ్రామ స్వరాజ్యం రావాలి, ఏ రకమైనటువంటి మత్తు పానీయములు లేకుండా దేశం ఆధ్యాత్మికమైనటువంటి జీవనంలో విరాజమానంగా కొనసాగాలి అని మహాత్ముని సంకల్పం. జరగలే జరగలేదు అని మనం చేతులు కట్టు కూర్చుందామా? ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాలి. మేము రెండు వేల ఆరులో విజయవాడ నుంచి శ్రీరంగం వరకు పాదయాత్ర చేశాం. పాదయాత్ర తొమ్మిది వందల కిలోమీటర్లు నడిచాం. నలభయో రోజున శ్రీరంగ క్షేత్రంలో భగవానుని దర్శనం చేసుకున్నాం. వాస్తవానికి నలభై రోజులు నడవక్కర్లా, మెయిన్ రోడ్లో వెళ్ళిపోతే కనీసం ముప్పై రోజుల్లోనో ఇరవై ఐదు రోజుల్లోనో వెళ్ళిపోయేవాడు. అనుసంధానంగా ఉండేటువంటి గ్రామాల్లోకి వెళ్ళాం, పట్టణాల్లోకి వెళ్ళాం, ఆధ్యాత్మిక జీవన విధానాన్ని బోధించుకుంటూ వెళ్ళాం. ప్రధానంగా ఈ దేశంలో మేము కోరుకునేటువంటిది వృద్ధాశ్రమాలు ఎక్కడా ఉండకూడదు, అనాథ శరణాలయాలు ఎక్కడా ఉండకూడదు. ఇది మా సంకల్పం. అనాథలు ఎవరండి? దిక్కులేని వాళ్ళు ఉంటారా ఈ దేశంలో? ఎందుకు దిక్కులేదు? మన దేశానికి దిక్కు ఉన్నది, దిక్కులేని వాడు ఎవడూ లేడు. కానీ దిక్కులేని వాడుగా అనాథగా ఒకడు చెప్పాడంటే అది సమాజానికి సిగ్గుచేటు. మహానుభావులైనటువంటి దాతలు ఉన్నారు. చదువుకోవటానికి అవకాశం లేని వాళ్ళకి చదువు చెప్పించేటువంటి దాతృత్వం ఉన్నవారు. వస్త్రాలు లేవంటే వస్త్రాలు దానం చేసేవారు ఉన్నారు. ఏదైనా మంచి పని చేద్దామంటే ముందుకొచ్చేటువంటి ఉదారత కలిగిన వారు ఉన్నారు. ఇలాంటి సమాజంలో అనాథ ఉండడం సమాజానికి అవమానం కదా. వృద్ధాశ్రమాలు ఎందుకు? మా అమ్మ మా నాన్న మా ఇంట్లో ఉంటారు, మీ అమ్మ నాన్న మీ ఇంట్లో ఉంటారు, మీ అత్త మామ మీ ఇంట్లో ఉంటారు. ఎవరింట్లో పెద్దలు వాళ్ళ ఇంట్లో ఉంటే వృద్ధులకు ఆశ్రమం అవసరమా? అలాంటి వృద్ధాశ్రమాలు లేని సమాజం కావాలి ఈ వేళ.
అంటే కుటుంబ వ్యవస్థ నష్టమైపోయి ఎవరికి వారే యమునా తీరే అని బ్రతుకుతూ కుటుంబ విలువల్ని కాస్త మంట కలిపేసి సనాతన వైదిక ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని మనకి మనమే పాడు చేసుకున్నాం. ఎదుటివాడు పెరిగాడు అని ఏడవటం సమంజసం కాదు. మన ధర్మాన్ని మనం పాటిస్తే ఇంకొక ధర్మం వచ్చి మన మధ్య చేరదు. కనుక ఎవరి ధర్మాన్ని వారు పర్ఫెక్ట్గా పాటించాలి. ఆ ధర్మాన్ని చెప్పడానికి మాలాంటి సాధువులు, సంతలు, పీఠాధిపతులు ఎందరో దేశం నిండా ఉన్నారు కదా. తెలియకపోతే తెలుసుకొని, అడిగి తెలుసుకొని మనం ప్రయత్నం చేస్తాం. తెలిసి కూడా తెలియనట్టు ఉన్న వాళ్ళకి లోకంలో ఎవరు ఏమీ చెప్పలేరు. ఈవేళ ద్వంద్వ ప్రమాణ ప్రమాణాలు, పైకి ఒకటి మాట్లాడటం, లోపలి ఒకటి పెట్టుకోవడం, ఇది వ్యక్తుల్లో కాదు, ప్రపంచ నాయకుల దగ్గర నుంచి. మీడియాలో ప్రపంచ శాంతిని గురించి మాట్లాడతారు. వార్ రూమ్లో కూర్చుని ఏ దేశంతో యుద్ధం చేయాలి, ఏ దేశాన్ని ఆర్థికంగా బలహీనపరచాలి, ఏ దేశంలో చిచ్చు పెట్టాలి, అది మనం లబ్ధి పొందాలి, ఇవి ప్రపంచ నాయకుల యొక్క కుహనా సందేశాలు. కుహనా సందేశాలు దొంగ సందేశాలు. వాళ్ళు మాట్లాడేది వేరు, చేసేది వేరు. అందుకని ప్రపంచమంతటా అశాంతి నెలకొన్నది. ప్రజలను ఎలా సౌకర్యంతో అభివృద్ధితోటి పాలించాలని పాలకుల మధ్య ఒక పెద్ద ప్రశ్న ఉంటే, దానికంటే మధ్య దేశాన్ని ఎలా ఇతర దేశాల నుంచి కాపాడుకోవాలి అనేటువంటి సమస్య పెద్దదైపోయింది. ఇలాంటి తరుణంలో ఆధ్యాత్మిక భావన కలిగిన మనం ప్రపంచ శాంతి కోసం దేవుని ప్రార్థన చేయాలి. మనం అంతకంటే చేయగలిగింది ఏం లేదు. మనం రాజకీయాలు చేయలేం, నాయకులు కాలేం, నాయకులతో సంప్రదింపులు చేయలేం. మనం నిరంతరం మనకున్నటువంటి జీవన ప్రమాణం దేవునితోటి మనకుండేటువంటి అనుబంధం. అందుకనే నిత్యం దేవాలయాలకు రావడం, దేవుణ్ణి ప్రార్థన చేయడం, దేవుడే మనకి ఏది కావాలో అది అడగడం, భక్తులంగా మనం చేసే పని.
కొన్ని రాత్రులుగా నిద్ర పట్టక ప్రపంచమంతా ఇలాంటి అల్లకల్లోలంగా ఉన్న స్థితిలో ప్రపంచ శాంతి కోసం ఒక యజ్ఞం చేయాలి అని ఆలోచన కలిగింది. ఇది నేనొక్కడిని చేయగలిగింది కాదు, భక్తులందరం కలిగి చేయవలసింది. కనుక ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో మేము చేయబోయేటువంటి ప్రపంచ శాంతి యజ్ఞం కోసం ఒక వేదికను ఎంచుకున్నాం. గాంధీ మహాత్ముడు పోరుబందర్ అనే గ్రామం నుంచి స్వాతంత్ర్య ఉద్యమాన్ని ఆరంభం చేసి ప్రపంచ స్థాయికి ఆ ఉద్యమం యొక్క వైభవాన్ని, దానికి ఉండేటువంటి విలువను అడిగేటువంటి సాధారణమైన కోరికను లోకానికి తెలియచెప్పి ఆయన మహాత్ముడయ్యాడు. ఆయన కోరుకున్నట్లుగా దేశానికి స్వాతంత్ర్యం తేగలిగాడు. మనమందరం సుఖంగా బ్రతుకుతున్నాం ఆ మహాత్ముడి యొక్క సేవ వలన. ఈవేళ మేం పుట్టినటువంటి గ్రామంలో ఒక కోటి యాభై లక్షల రూపాయలతోటి రాజగోపుర నిర్మాణం చేసి ఆ రాజగోపుర నిర్మాణ కార్యక్రమంలో ప్రపంచ శాంతి యజ్ఞం చేయాలి అని, రాజగోపురానికి అయితే అంత చేయక్కర్లా, ఐదు హోమగుండాలు పెట్టి యజ్ఞం చేసి దాన్ని ప్రారంభోత్సవం చేసేయచ్చు. కానీ నూట ఎనిమిది హోమగుండాలలో కోటి సార్లు నారాయణ మంత్ర జపం చేసి, కోటి సార్లు నారాయణ మంత్ర యజ్ఞం చేసి ఆ ప్రయోజనాన్ని ప్రపంచ శాంతి కోసం ఆకాంక్షించాలి అని దేశంలో ఉండే మహానుభావులు కంచి కామకోటి పీఠాధిపతి మహాస్వాముల వారు, చిన్నజీయర్ స్వాముల వారు, వానమామలై జీయర్, ఆండవన్ జీయర్, ఇలాంటి ఎంతో మంది పెద్ద స్వాములు వాళ్ళందరినీ మా గ్రామానికి రమ్మని ప్రార్థన చేసి అలాంటి పెద్దల సమక్షంలో ఎనిమిది రోజుల పాటు శ్రీమన్నారాయణ మహాయజ్ఞం చేయాలి అని సంకల్పం చేశారు. మాటలు చెప్పడానికి రూపాయి ఖర్చు కాదు, కానీ యజ్ఞము అంటే యజదేవ పూజాయ, దేవతలను ప్రార్థించేటువంటిది యజ్ఞం. యజ్ఞానికి చాలా ఫలితం ఉంటుంది. మేము భారతదేశంలో ఉండేటువంటి నూట ఎనిమిది క్షేత్రాలలో నూట ఎనిమిది యజ్ఞాలు చేశాం. మీరు పుర ప్రముఖులు, వారు కూడా మేము పూరి జగన్నాథులో చేసినటువంటి యజ్ఞాన్ని వారు కూడా అన్నదానానికి సమర్పించారు. సూర్యాపేటలో ఎంతో మంది మేము చేసేటువంటి నూట ఎనిమిది యజ్ఞాలకు వారు వారు ద్రవ్యాన్ని అందరూ వారి వారి శక్త్యానుసారం పంపించారు. మీరందరూ అన్ని ప్రాంతాల వారు ద్రవ్య సహకారం చేయడం వలన పది సంవత్సరాల పాటు భారతదేశంలో ఉండేటువంటి అన్ని దివ్యక్షేత్రాల్లో మేము లక్ష్మీనారాయణ మహాయజ్ఞాన్ని నిర్వహించాం. అదే అనుభవంతో ప్రపంచ శాంతి కోసం ఇంత పెద్ద యజ్ఞం చేయాలి అనుకున్నాం. దీనికి వెయ్యి డబ్బాల ఆవు నెయ్యి కావాలి. ఒక డబ్బా పదిహేను కేజీలు అయితే వెయ్యి డబ్బాల్లో పదిహేను వేల కేజీల ఆవు నెయ్యి ఆ యజ్ఞం చేయడానికి అవసరం. యజ్ఞం నిర్వహించడానికి అయ్యగారులు రెండు వందల యాభై మంది అయ్యగారులు కావాలి. వారందరికీ ఎనిమిది రోజుల పాటు యజ్ఞం చేసినందుకు వస్త్రాలు సమర్పించాలి, దక్షిణలు సమర్పించాలి. దక్షిణ ఇవ్వకపోతే యజ్ఞ ప్రయోజనం ఉండదు. ఆ దక్షిణలు అరవై డెబ్బై లక్షల రూపాయలు దానికి ఖర్చు అవుతుంది. ఎనిమిది రోజుల పాటు చేసేటువంటి యజ్ఞానికి సుమారుగా లక్ష పైబడి భక్తులు వివిధ ప్రాంతాల నుంచి యజ్ఞ సందర్శకులుగా వస్తారు అని లక్ష మందికి భోజనాల కార్యక్రమాన్ని కూడా మేము ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. కృష్ణా జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు దానికి కావలసిన బియ్యం అంతా మేము ఏర్పాటు చేస్తాము అని వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఇలా అన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తులందరినీ మీ మీ వంతు సహకారం చేయండి, యజ్ఞం చేస్తున్నాం, మీరందరూ యజ్ఞానికి రండి, హాయిగా ఆ ప్రాంతంలో యజ్ఞం చేయొచ్చు. అది పవిత్రమైన భూమి. గాంధీ మహాత్ముడు మా గ్రామానికి ఇచ్చేశారు, ఆది శంకరాచార్యుల వారు ఇచ్చేశారు, భగవద్ రామానుజుల వారు ఇచ్చేశారు. ఎందరో మహానుభావులు సందర్శించిన పుణ్య భూమి అది. అక్కడ భగవానుడు శ్రీకృష్ణ భగవానుడి కోసం దేవతలు కట్టినటువంటి ఆలయం ఉన్నది. ఆ దానికి హంసానది దివ్యక్షేత్రం. ఎక్కడో పుట్టిన కృష్ణానది సముద్రంలో కలిసిన సాగర సంగమ క్షేత్రం. ఆంధ్ర మహావిష్ణువు ఆలయం, మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, మువ్వ గోపాలి ఆలయం, ఇవన్నీ కూడా మా ప్రాంతంలో విరాజమానంగా ఉన్నాయి. కనుక ఆయా ప్రాంతాల్లో ఆలయాలు దర్శనం చేయండి, యజ్ఞాన్ని సందర్శించండి, సాగర సంగమ క్షేత్రంలో స్నానం చేయండి. మీరందరూ కూడా ప్రపంచ శాంతిలో ప్రతి ఒక్కరూ కూడా ఒక సమిధ కావాలి.
అందరూ లోకంలో అందరూ లోకంలో అందరూ అంతంతగా పూరిగా విరాళాలు చేయలేరు. ఇవ్వగలిగిన మహాత్ములు ఇస్తారు. మనలాంటి వాళ్ళని ఒక సమిధగా మనం పాల్గొనవచ్చు. కనుక అక్కడ జరిగేటువంటి ఆజ్యాహుతుల్లో ప్రతి ఒక్కరూ నేను కూడా అందులో ఒక సమిధ కావాలి అని మీరందరూ కూడా పాల్గొని యజ్ఞాన్ని సాఫల్యం చేయవలసిందిగా, యజ్ఞానికి ఇచ్చేయవలసిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తూ మీకు సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్య కటాక్షం బిడ్డ బిడ్డ తరాల మీ అందరికీ కలగాలి. అలాగే ఈ ఆలయం బాగా వృద్ధి భద్రాద్రి క్షేత్రంగా విరాజమానంగా ఈ క్షేత్రం విరాజమానంగా వృద్ధి చేయాలని నేను అనేక అనేక మంగళాశాసనం చేస్తున్నాం. శ్రీ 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 రామాలయం. రైట్. శుభం భూయా.